Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో కోన్ డిజైన్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. నేను కోన్ మెహందీ క్లాసెస్ స్టార్ట్ చేశాను. మనం మెహందీ నేర్చుకోవాలంటే ఫస్ట్ మనకు ఒక పెన్ను, ఒక కోన్, అలాగే ఒక బుక్ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ మనం డిజైన్ అనేది బుక్ మీద గీయాలి. మనం నార్మల్గా పెన్ ఎలా పట్టుకుంటామో అదే విధంగా మనం పెన్నుతో గీసిన తర్వాత కోన్ను కూడా పెన్ను పట్టుకునే విధంగా 2 ఫింగర్స్తో పట్టుకోవాలి. మనం వీడియోలో చూపించిన విధంగా కోన్ని పెన్ను ఎలా పట్టుకుంటామో ఆ విధంగా పట్టుకొని కొంచెం కొంచెం ప్రెస్ చేస్తూ గీయడమే. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా గీయాలి. నార్మల్గా అయితే మీకు లైన్స్ లాగా గీసి చూపించాను. ఒకసారి మన పెన్నులాగే పట్టుకొని గీయడమే. వీడియోలో చూపించిన విధంగా అయితే గీయాలి. నేనైతే కోన్ నేర్చుకునే వాళ్ళకి కరాచీ కోన్ అయితే సజెస్ట్ చేస్తాను. కరాచీతో అయితే ఈజీగా మనం గీయవచ్చు, ఎందుకంటే దాని కన్సిస్టెన్సీ అనేది చాలా లూజ్గా ఉంటుంది. అందువల్ల డిజైన్ ఈజీగా గీయవచ్చు. ఇప్పుడు మెహందీ క్లాసెస్లో బేసిక్స్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ లైన్స్. ఇప్పుడు లైన్స్ అంటే మనం నార్మల్ లైన్స్ మీకు తెలిసే ఉంటుంది, ఆ విధంగా లైన్స్ గీయాలి. వీడియోలో చూపించిన విధంగా లైన్స్ అయితే గీసుకోవాలి. తరువాత స్పైరల్స్. స్పైరల్స్ అంటే మీకు మస్కిటో కాయిల్స్ ఎలా ఉంటాయో అదే విధంగా స్పైరల్స్ గీయడమే. వీడియోలో చూపించిన విధంగా గీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ ఈ సర్కిల్స్. సర్కిల్స్ కూడా మీకు తెలిసే ఉంటుంది. And third one is the humps అండి. హంప్స్ ఎలా గీయాలంటే మనం నార్మల్గా 2 లైన్స్ గీసుకొని వాటిని హంప్స్ గీసుకోవడమే. వీడియోలో చూపించిన విధంగా ఇలా గీయడాన్ని హంప్స్ అంటారు. ఆ విధంగా గీసుకోవాలి. ఇప్పుడు పక్కన గీస్తున్నాం కదా, అది హంప్స్ విత్ డాట్స్. ఇప్పుడు మీరు మెహందీలో బార్డర్స్కి చివరన గీస్తాము, ఇది అనేది ప్రతి డిజైన్కి ఉంటుంది. Next one dots. Dots అనేవి మీకు నార్మల్గా తెలిసే ఉంటుంది, కాకపోతే సైజు ఫస్ట్ అనేది కొంచెం లార్జ్గా గీసుకొని అలాగా సైజు చిన్నగా చేసుకుంటూ స్మాల్ వరకు గీసుకోవడమే. డ్రాప్స్ అంటే లైక్ ఏ వాటర్ డ్రాప్స్, ఆ విధంగా గీసుకోవడమే. ఇప్పుడు ఈ మెహందీ క్లాస్ అనేది ఈ బేసిక్ మనం చెప్పడానికి బాగుంటుంది, కానీ మనం ప్రాక్టీస్ చేస్తేనే మనకు బాగా వస్తుంది. నేనేముంది 2 మినిట్స్లో వీడియో పెడతాను, మీరు చూస్తారు అయిపోతుంది. కానీ మీరు బుక్ మీద కానీ, చూపించాను కదా ప్రీవియస్ వీడియోలో, ప్లేట్ మీద కానీ డిజైన్ అనేది ప్రాక్టీస్ చేస్తుంటేనే మనకు వస్తుంది. అదేవిధంగా డబల్ లైన్ డాట్స్ అంటే ఒక లైన్ గీసుకొని అప్పర్లో ఒక డాట్, డౌన్లో ఒక డాట్ పెట్టుకోవడమే. డబల్ లైన్స్ అంటే నార్మల్ లైన్స్ గీసుకొని 2 2 లైన్స్ కలిపి షేడింగ్ చేయడం. It is the double line.
And next one is hearts. Hearts అంటే నార్మల్ హార్ట్ ఎలా గీస్తామో అలా గీసి, కాకపోతే నెక్స్ట్ గీసేవి మెహందీలో హార్ట్స్ అనేవి ఆ విధంగా గీస్తాము. అండ్ లీవ్స్, ఇవన్నీ మెహందీలో బేసిక్స్ అండి. ఎవరైతే మెహందీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మంచిగా ఇవి బుక్ మీద ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఈజీగా వస్తుంది. Thank you for watching.